నాగచైతన్య సమంతలిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత అక్కినేని కుటుంబం కానీ దగ్గుబాటి కుటుంబం కానీ చాలా అంటే చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు ఆ జంటని. కానీ పాపం విధి వక్రించిందో ఏమో తెలియదు కానీ సమంత నాగచైతన్య ఇద్దరు విడిపోయారు. ఇక శోభిత అలాగే నాగచైతన్యలు ఇద్దరు కూడా ఆగస్టు 8వ తేదీన ఎంగేజ్మెంట్ రూపంలో సగం పెళ్లి చేసేసుకున్నారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే సమంత నాగచైతన్యల విషయంలో మొట్టమొదటిసారి నాగార్జున షాకింగ్ కామెంట్స్ చేశాడు. సమంత విషయంలోనూ నాగచైతన్య విషయంలోనూ జరిగిన విషయాన్ని బయటపెట్టాడు. అసలు ఇంతకీ నాగార్జున ఏమన్నాడంటే, నాగచైతన్య సమంతలు ఇద్దరి పెళ్లి మేము మా కుటుంబ సభ్యులు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాము. ఎందుకంటే నాగచైతన్య నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు పెళ్లి చాలా ఘనంగా జరిగింది. వాడు ఇష్టపడ్డ అమ్మాయితో అలాగే ఒక అద్భుతమైన హ్యూమన్ బీయింగ్తో పెళ్లి జరుగుతున్న సేపు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాము. కానీ ఆ అమ్మాయి కూడా మా అక్కినేని ఫ్యామిలీతో చాలా కలిసిపోయింది. నాకు ఒక కూతురులాగానే నాకు సమంత అనిపించేది. నాకు కూతుళ్ళు లేరు, కూతురు ఉండాలని నేను చాలా అనుకున్నాను. సమంత మా ఇంట్లో ఫస్ట్ అడుగుపెట్టిన తర్వాత నాకు నా పెద్ద కూతురు వచ్చిందని అనుకున్నాను. అలాగే ఆ అమ్మాయి కూడా నన్ను ఎంతో ప్రేమగా ఎఫెక్షనేటివ్గా ఉండేది. కానీ ఒకరిద్దరి మధ్య అంటే భార్య భర్తల మధ్య జీవితాంతరం రిలేషన్షిప్ కొనసాగాలి అంటే ఫ్యామిలీతో కన్నా ముందుగా వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరాలి. ఆ సఖ్యత బహుశా వాళ్ళిద్దరి మధ్య లోపించింది కాబట్టి వాళ్ళిద్దరూ విడిపోయారు. అయితే అటు సమంత కానీ ఇటు నాగచైతన్య కానీ వాళ్ళ మనసులో ఆల్మోస్ట్ ఉప్పెనంత బాధ ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా బయటపడకుండా చాలా హుందాగా ప్రవర్తించారు. చిన్న వయసులోనే వాళ్ళు ఈ డెసిషన్ తీసుకోవటం మామూలు విషయం కాదు. ఎవ్వరికి కూడా రిలేషన్ నుంచి బయటకు వచ్చేయాలని విడిపోవాలని అనుకోరు. కానీ పరిస్థితులు వాళ్ళని అలాగా చేశాయి. అయితే అటు నాగచైతన్య కానీ ఇటు సమంత కానీ చాలా అంటే చాలా ఒత్తిడికి గురయ్యారు, డిప్రెషన్లోకి వెళ్ళారు. కానీ ఏనాడు కూడా వాళ్ళు అది విషయాన్ని బయట పెట్టలేదు. సమంత ఒక అద్భుతమైన ఆడపిల్ల, ఎన్నో కష్టాల్ని ఎదుర్కొని తను ముందడుగు వేస్తూ ఇంత ఎత్తుని ఎదిగింది అంటే అది మామూలు విషయం కాదు. ఇక చై కూడా ఎప్పుడూ కూడా ఎమోషన్స్ని లోపల దాచుకుంటాడు. ఫ్యామిలీ మెంబర్స్తో అంత ఎక్స్ప్రెసివ్గా ఏమీ ఉండడు. అయినప్పటికీ కూడా వాడి బాధని నేను అర్థం చేసుకున్నాను. నేను కూడా లోపలే కుమిలిపోయాను. ఈ ఒక రకంగా ఎవరికి ఇలాంటి బాధ రాకూడదు అని చెప్పేసి నాగచైతన్య గురించి సమంత గురించి నాగార్జున మొట్టమొదటిసారి సైలెన్స్ బ్రేక్ చేశాడు.